జై వరాహి. ఈరోజు అమ్మవారి సందేశం అండి. బిడ్డ, నీ ఇంటి హాల్లో ఉన్న ఈ వస్తువును వెంటనే తీసివేయి తల్లి అని చెప్పి అమ్మ ఈరోజు మనకి ఒక సందేశాన్ని చెప్తున్నారండి. ఎందువల్లంటే మన అందరిళ్లల్లో కూడా అండి హాల్ అనేది ప్రధానమైన ప్రదేశం అండి. అలాంటి హాల్లో మనందరము కూడా తెలుసో తెలియకో కొన్ని మంచి పనులు చేస్తూ ఉంటాం, కొన్ని ఇంటికి చేయకూడని పనులు చేస్తూ ఉంటాం. అవి ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవాలి. వాటి వల్ల కూడా మనకి ఎంతో నెగిటివ్ ఎనర్జీ అనేది లోపలికి రావటం, అందువల్లే మన సమస్యలు అనేది తీరకపోవటం, ప్రాబ్లమ్స్ మీద ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అందువల్ల అలాంటి వస్తువు ఏదైతే కనుక మన హాల్లో ఉందో అదే అమ్మవారు తీసివేయమని చెబుతున్నారండి. అంటే ఒక ముఖ్యమైన ఒక కథని, అంటే ఒక ఇంట్లో జరిగిన ఒక కథని నేను ఈ వీడియోలో తెలియజేశానండి. ఒక లాంగ్ వీడియోని చేయడం అనేది జరిగింది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మన లోగోకి కింద అంటే మన ఛానల్ నేమ్ ఉంటుంది, దాని కింద ఒక ప్లే బటన్ ఉంటుందండి. అది క్లిక్ చేశారు అని అంటే కనుక ఆ కథని మీరు పూర్తిగా తెలుసుకోగలుగుతారు. అలాంటి వస్తువులు మీ ఇంట్లో ఏమైనా ఉంటే కనుక వెంటనే తీసివేయండి ఫ్రెండ్స్. చాలా వరకు కూడా కష్టాల నుంచి మనం తప్పించుకోవడానికి ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందండి. ఇంకా వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి. అంతేకాకుండా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నమస్తే, జై వరాహి.